అయ్యగారులకి అందరికీ కూడా ఓం నమో నారాయణ స్మరణలు సమర్పిస్తూ, జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయస్ అని మనకు శాస్త్రం చెప్తుంది. మరి జన్మించినటువంటి భూమిని, ఊరుని మనం మరవకూడదు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మరవకూడదు. మరి అదే విధంగా మనకు గురువులను కూడా మనం మరవకూడదు అన్నట్టు. అలాగే ఈరోజు చక్కటి ఈ మూడు విషయాల్లోనే ఈ విధంగా ముడిపడినటువంటి కార్యక్రమము శ్రీ ఎంతో పుణ్యాత్ములు మనం అందరం కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చేసి ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొంటున్నామంటే నిజంగా ఎంతో పుణ్యాత్ములు అనుకోవాలి. వారు మరి ఉపాధ్యాయుడుగా ఉండి మరి ఎందరికో సుపరిచితులు అయి ఉండి ఉంటారు, ఎందరినో తీర్చిదిద్దుంటారు, ఎన్నో రకాలుగా ఉద్యోగాల్లో, రాజకీయాల్లో అన్ని రకాలుగా వారి యొక్క మంచితనంతో వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దుంటారు. మరి అలాగా ఒక ఉపాధ్యాయుడుగా బయట వాళ్ళనే తీర్చిదిద్దినారా అని అంటే ఈ రోజు మనకు నిదర్శనము శ్రీనివాస యాదవ్ గారు, వారి కుటుంబస్తులు. నిజంగా వారిని కూడా ఇలా ఆధ్యాత్మికంగా ఒక మంచి ఒక పరంపరగా తీర్చిదిద్దినారంటే నిజంగా అటువంటి తల్లిదండ్రులను మనము ఇప్పుడు కాదు ఎప్పుడైనా మనం కొనియాడదగినటువంటి గొప్ప విషయము. మరి అటువంటి ఆ తీర్చిదిద్దినటువంటి వారు మరి అలాగా ఒక మంచి మలయాళ స్వామి సాంప్రదాయంలోనే, ఒక గురు సాంప్రదాయంలోనే ఒక మామగారిని కూడా పొందినారంటే శ్రీనివాస యాదవ్ గారు నిజంగా ఒక గొప్ప ఆ విశేషం అనుకోవాలి, అదృష్టంగా అనుకోవాలి వారి యొక్క ఇది. కాబట్టి అలాగా మనకు ఈ యొక్క పుమ్ అనేటువంటి నరకం నుండి రక్షించేటి వాడు పుత్రుడు అని చెప్తుంది శాస్త్రము. పుమ్ అనేటువంటి నరకము అంటే తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళకి దానము, ధర్మము, యజ్ఞము, పూజ ఇలాంటివన్నీ ఏవైతే మనం చేస్తామో అటువంటి నరకం నుండి వారు ఉత్తీర్ణులయ్యి ఆ లోకం నుండి, పితృలోకం నుండి వీళ్ళను సంతాన పరంగా, ఆరోగ్యపరంగా, ఆయుష్య పరంగా, మరి గోత్ర వృద్ధి పరంగా, వంశాభివృద్ధి పరంగా వారు దీవిస్తూ ఉంటారంట. కాబట్టి అలాగా అటువంటి గొప్ప పుత్రుడు మరి వారికి పుట్టినాడు కాబట్టి ఈ రోజు ఆయన పుమ్మ అనేటువంటి నరకం నుండి కూడా ఉత్తీర్ణులయ్యి వారు గురువు అనుగ్రహం ద్వారా మోక్షాన్ని పొందలే పొందినారనడంలో సందేహం లేదు. మరి ఎందుకంటే మనం అందరం కూడా ఈ రోజు కార్యకర్తలుగా ఉన్నాం. భగవద్గీత ఎన్నో రకాలైనటువంటి మనం పారాయణలు, గురువులను అందరూ కూడా చూస్తున్నాం. కానీ మరి ఈ విధంగా ఒక పుత్రుడు ఇలా చేస్తున్నాడంటే మనం కూడా ఎందుకు చేసుకో చేయకూడదు, ప్రతి ఊర్లో ప్రతి తల్లిదండ్రికి మనం కూడా అలా ఎందుకు చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన అందరూ కూడా చేసుకోవాలి. మన యొక్క ధర్మాన్ని మనం నిలబెట్టడానికి మనకు ఇదొక చక్కటి అవకాశం. ఇటు తల్లిదండ్రులను మనము వాళ్ళ యొక్క గతిని సద్గతిని ప్రార్థించినట్టు ఉంటుంది. అలాగా మనకు ఒక కీర్తివంతంగా సమాజంలో ఒక ధార్మికంగా ఒక పరంపరలో ఉన్నారని చెప్పుకోవడానికి మనకు ఒక గౌరవం ఉంటుంది. తర్వాత ఒక పుణ్యకార్యం ద్వారా నలుగురిని మనం అందులో భాగం చేసిన వాళ్ళం అవుతాం, ఒక పరంపరను కొనసాగించిన వాళ్ళం అవుతాం. అటువంటి పరంపరలో మరి అటువంటి పరంపరను ఈ రోజు కూడా మరి ఎన్నో ఎందరో మందికి మరి నేను ఆ రామరెడ్డి గారు అక్కడ వాళ్ళ అమ్మగారు ఏదైతే ఆ రోజు కూడా అక్కడ చేయించారు మన ఉమ్మెత్తల మహేశ్వర్ గారు. అలాగా ఎందరికో వారు మరి పూర్వము పిల్లల్ని దండించి ఉంటారు. ఆ పిల్లలతో యొక్క దండించడం వల్లనే ఈ రోజు వారికి ఆ ఉప అది రాష్ట్రపతి అవార్డు కూడా పొందినారు. పిల్లల్ని కరెక్ట్ క్రమశిక్షణలో పెట్టడం వలన ఆ క్రమశిక్షణ విశేషంతోనే రాష్ట్రపతి అవార్డు కూడా పొందినారు. మరి ఈ రోజు మనందరికీ ఒక ఈ కార్యక్రమాల్లో ఎంత ఎలా ఉంటదంటే గుండె కూడా కొట్టుకోవాలా వద్దా అన్నట్టుగా ఉంటది ఆ సమయము. అలాంటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహణలో ఎంతో మరి ఒక చక్కటి చాకచక్యంగా అందరినీ ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తుంటారు. మనకు ఆశ్రమానికి ఎంతో మరి అనుయాయులు, ఆత్మీయులు. మరి అదేవిధంగా మరి జయపాల్ యాదవ్ గారు, నేను ఆ వ్యాసాశ్రమంలో చదువుకుంటున్నాను. అప్పుడు బ్రహ్మ విద్య పాఠశాల చదువుతున్నా. సాయంకాలం నాలుగు గంటలకు నేను పాఠశాల నుండి రూమ్కి వస్తున్నాను అన్నట్టు. అక్కడ మలయాళ స్వామి వారి పెద్ద చెట్టు అని అంటారు. అక్కడ ఆ స్వాముల వారు చేయగలిగినారు అక్కడ ఎక్కడ మా వ్యాసాశ్రమంలో మామిడి చెట్టుకి. అది ఇప్పుడు ఈ రోజు కూడా ఇంత పండుగ కాస్తుంది అన్నట్టు. అటువంటి పళ్ళు వారు అప్పుడు తెలుగుదేశం పీరియడ్ లో అగ్రికల్చర్ దేనికో స్టేట్ చైర్మన్ గా ఉన్నారు. వారి వారు మొత్తం వారి యొక్క కార్లో వచ్చారు. యూనివర్సిటీకి వెళ్ళి, అగ్రికల్చర్ యూనివర్సిటీకి తిరుపతికి వెళ్ళి వస్తే నేను ఫలాని అని చెప్తే వెంటనే ఆ పండ్లు కూడా ఇట్లా వచ్చారు వారని చెప్పి తీసుకొచ్చి ఆ రోజు అక్కడ ఇవ్వడం జరిగింది. నిజంగా అప్పటి నుండి మరి ఇక్కడ నాకు ఈ ప్రాంతానికి గొల్లపల్లి ఆశ్రమం ప్రారంభం నుండి మరి నేను ఈ ప్రాంతంలో ఇరవై ఐదు సంవత్సరాల దగ్గర దగ్గరగా ఆధ్యాత్మిక సేవ చేస్తున్నా. మరి అదేవిధంగా మాదాయపల్లి ఆశ్రమంలో శంకరానంద స్వామి వారు మేము కలిసి మరి ఉమెత్తల మహేశ్వర్ గారు అప్పుడు ఈ సంఘం వారే వచ్చి చాలా పెద్ద పారాయణ కార్యక్రమాలు చేశారు. మరి మొత్తం ప్రతిష్ట కార్యక్రమాలు కూడా నేనే నిర్వహించడం జరిగింది. ఆ స్వామి వారు కూడా ఎదగినప్పుడు జైపాల్ యాదవ్ గారు నేను వస్తానని అనుకోలేదు, మామూలుగా భక్తులు వస్తారు అనుకున్నాను, కానీ వారు కూడా వచ్చారు సమాధి కార్యక్రమము. శ్రీనివాస్ యాదవ్ గారు కూడా వచ్చారు, ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను. మరి అంతకుముందు కూడా ఇక్కడ ఒక డాక్టర్ గారు ఉండే మరి రామేశ్వరానంద స్వామి వారితో వచ్చి ఈ ఊర్లోనే లలిత యజ్ఞాలు చేశాను నేను. మరి ఆ విధంగా ఈ ప్రాంతానికి ఇక్కడ కూడా మరి ఆ విధంగా అవకాశం కలిగింది. మరి ఇంకా కూడా ఏంటంటే మనకి ఇంత ఆత్మీయమైనటువంటి గొప్ప రాజకీయంలో స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే గారు మరి మనకి ఈ ఏరియాలో ఉన్నారని అంటే అటువంటి వాళ్ళను మన ఆధ్యాత్మికంగా వారు రాజకీయంగా ఏమన్నా వాళ్ళ యొక్క వ్యవస్థలు వాళ్ళు చూసుకొనివ్వండి, కానీ మన ఆధ్యాత్మికంగా అటువంటి వాళ్ళని మనం కలుపుకోవాలి, ఇటువంటి వేదికల్లో వాళ్ళని పిలుచుకోవాలి. మన యొక్క ఆధ్యాత్మిక పరంపరను మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడానికి అటువంటి వాళ్ళు కూడా కొంతమందికి ఆదర్శం అవుతారు అన్నట్టు. కాబట్టి ఇప్పుడు లావణ్యమ్మ గారిని వారు తీసుకొచ్చారు. కాబట్టి అలాగా మహిళలను చూస్తే కూడా అరే ఆవిడ సంసారంగా ఉండి కూడా మరి ఈ విధంగా కార్యక్రమాలు ఎలా చేయగలుగుతుంది అని కొంతమంది మహిళలు కూడా ఇన్స్పైర్ అవుతుంటారు. మరి అటువంటి రాజకీయంగా వారంతా తలమునకలైపోయి అసలు వేరే ఆలోచనే చేయాలంటే కూడా కష్టం అవుతుంది. అయినా కూడా వారు ఇటువంటి మనకు పరంపరలో అందుబాటులో ఉన్నారంటే అటువంటి వాళ్ళని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. మరి ప్రతి ఊరూలో కూడా స్వాముల వారు ఉన్నారు. మరి గంగాపురం ఆశ్రమానికి మాకు శ్రీగిరి అష్టలక్ష్మి క్షేత్రం జడ్చర్లలో ఉంది. మరి ఇంకా ఇంకా వేరే స్వాముల వారు కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి రోజు పది రోజులు నేను టైం ఇస్తానండి, స్వాముల వారు కూడా ఇస్తారు. మరి ఒక్కొక్క ఊర్లో మనం ఇలాంటి సభలో పెడదాము, వారిని కూడా ఆహ్వానిద్దాము, మరి వారి సహకారం కూడా తీసుకుందాం. మనం అందరం కూడా ఎందరో ఇప్పుడు ఈ ఏరియా అంతా కూడా కోట్ల భూములు ఇదైపోయినాయి, ఎవరి దగ్గర డబ్బులు లేదు, ఏ కొదవ లేదు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి ప్రచారం చేయడానికి మనసు కొదవ అయిపోయింది. మన డబ్బులతో సహా మనం కొంచెం సహకారం కూడా మనం ఆధ్యాత్మిక ప్రచారంతో సహా మనం ఒక సహకారం కూడా అందించాలి. ధనం ఏముందండి, ఇదం ధనమూల విధంగా జగత్తులో ధనం ఇక్కడే ఉండిపోతుంది. మనం వెళ్ళేటప్పుడు ఎలా వచ్చాం ఇలా వెళ్ళిపోతాం. కాబట్టి వెళ్ళేటప్పుడు వెళ్ళే లోపు ఒక మంచిగానే మన పేరు కీర్తివంతంగా ఇప్పుడు జంగయ్య గారు ఉన్నారు. వారి పేరు ఈ రోజు మనం అందరం కూడా తలుచుకుంటున్నాం అంటే మరి అటువంటి పుత్రులు ఉన్నందుకు. కాబట్టి మనం ఒక ఊర్లో ఒక భక్తుడు ఉన్నాడంటే ఊరు ఊరంతా కూడా తలుచుకునేటట్టుగా మనం ప్రతి ఊర్లో ఇలాంటి కార్యక్రమాలు చేద్దాం. నేను కూడా పది రోజులు ఉచితంగానే, నేనేం నాకేం మీరు దక్షిణ ఇవ్వాల్సిన అవసరం లేదు, వస్త్రాలు పెట్టాల్సిన అవసరం, పూలమాల ఏమి వేయాల్సిన అవసరం లేదు. అవసరమైతే మేమే కూడా దానికి చేసి వస్తాము. అక్కడ ఏ ఊర్లో జరిగినా ఆహ్వానించండి స్వాములని, ఆహ్వానించి ఆ విధంగా వాళ్ళని కూడా పరిచయం చేయండి, ధార్మికతను పెంచండి. రేపు రేపు మనము ఒక వేరే విధంగా మనం కాకుండా ఒక మంచి మన ధర్మాన్ని మనము నిలుపుకునేటట్టుగా, మీరు ఇంత వయసులో ఉన్నారు కానీ రేపు పిల్లలు ఈ ధర్మాన్ని నిలపాలంటే మనకి ఇటువంటి కార్యక్రమాలు వారు ఒక సాంప్రదాయం ఉన్నారు కాబట్టి చేయగలుగుతున్నారు. కానీ రేపు మన పిల్లలు చేయాలంటే చేస్తారా? చేయలేరు కదా. కాబట్టి మన పిల్లలకు కూడా మనకి ఇటువంటి ఊర్లో గ్రామంలో అటువంటి సాంప్రదాయాన్ని ఇవ్వాలి. మరి అటువంటి చక్కటి అవకాశాన్ని మరి మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని స్వాములందరూ ఉన్నారు ఇక్కడ దగ్గరలో చర్చలలోనే మాకు నిత్యశుద్ధాశ్రమ ఆశ్రమం ఉంది, మా ఆశ్రమం ఉంది. మీకు ఎప్పుడు ఏ విధంగా ఎప్పుడు ఏ విధంగా కావాలన్నా మీకు మేము రెడీగా ఉన్నాం. పూజారులు అంటే దేవాలయాల్లో వాళ్ళ సంసారాలు ఉంటాయి, మాకు ఏ సంసారాలు లేవు. మీరే మా సంసారం అంటే మా తల్లిదండ్రులు మీరే, మా అక్క చెల్లెళ్ళు మీరే. మీకు ఏది కావాలంటే రెడీగా ఉన్నాం. మీరు మమ్మల్ని ఆ విధంగా ధర్మకార్యంలో మీకు అవసరానికి ఉపయోగించుకునే విధంగా మేము ఇక్కడ ఆశ్రమంలో ఉన్నాం కాబట్టి ఆ విధంగా మీకు ఒక సహకారాన్ని మేము కూడా మా తృణ పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్టుగా మీకు కూడా మేము ఒక పుష్పం లాగానో పత్రం లాగానో ఉపయోగపడే విధంగా మీరు మా యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తే బాగుంటుందని ఇటువంటి అవకాశము మనకు కల్పించినందుకు మా ఉమ్మత్తల మహేశ్వర్ గారికి, మరి ఈ యొక్క ఆ ప్రథమ వర్ధంతి నిర్వహించేటువంటి పుణ్య దంపతులు శ్రీ శ్రీనివాస యాదవ్ గారు, సంగీతమ్మ గారికి, పుణ్య దంపతులకి మనసా వాచ కర్మణ ధన్యవాదాలు సమర్పిస్తూ సహనాభవతు సహనౌ పునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. మేము కూడా ప్రతి ఏకాదశి కార్యక్రమం చేస్తాం. ఓ పది మంది వస్తారు, ఓ ఇరవై మంది వస్తారు, అంతకంటే ఎక్కువ రారు. కాబట్టి ఎక్కడ కార్యక్రమం జరిగినా పది రూపాయలు మనం పోయినా పర్వాలేదు. ఒకవేళ మీకు ఇబ్బంది అయితే పది రూపాయలు అడగండి, తీసుకునైనా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనండి. దయచేసి అందరూ కూడా వినవిస్తున్నాం.
స్వాముల వారికి పాద నమస్కారాలు చెల్లిస్తూ శ్రీ శంకరయ్య గారు పీఠాధిపతులు బాలేశ్వరి మాత ఆశ్రమం మాదాయపల్లి వారిని ఒక మూడు నిమిషాలు మాట్లాడవలసింది కోరుతున్నాం. సమయం.